Sri Vinutna Publications Express Fast Review General Science based on NCERT books, Unit 3 రసాయన శాస్త్రం కెమిస్ట్రీ చాప్టర్ 3 ద్రావణాలు, ఆమ్లాలు, క్షారాలు. ద్రావణాలు మూడు రకాలు. అవి 1 అసంతృప్త ద్రావణం, 2 సంతృప్త ద్రావణం, 3 అతి సంతృప్త ద్రావణం. నీరు సార్వత్రిక ద్రావణి. నీరు ద్రావణిగా గల ద్రావణాన్ని అక్వియస్ ద్రావణం అని, ఉప్పు నీటి ద్రావణాన్ని బ్రైన్ ద్రావణం అని అంటారు. కాపర్ సల్ఫేట్ను నీటిలో కరిగించినప్పుడు నీలం రంగు ద్రావణం ఏర్పడుతుంది. దీనిని బ్లూ విట్రియాల్ అంటారు. అలాగే జింక్ సల్ఫేట్ను నీటిలో కరిగిస్తే తెలుపు రంగు ద్రావణం ఏర్పడుతుంది. దీనిని వైట్ విట్రియాల్ అంటారు. త్రాగుటకు ఉపయోగపడే నీరు పోర్టబుల్ నీరు. నీటిని మంచినీటిగా మార్చే ప్రక్రియ క్లోరినేషన్. స్వచ్ఛమైన నీటి గుండా విద్యుత్ ప్రవాహం జరగదు. రివర్స్ ఆస్మాసిస్ పద్ధతి ద్వారా సముద్రపు నీటి నుండి శుభ్రమైన నీటిని త్రాగేందుకు తయారు చేస్తారు. ఆల్కహాల్లో కరిగించిన అయోడిన్ను టింక్చర్ అయోడిన్ అంటారు. ఆమ్లాలు, క్షారాలు. ఆమ్లాలు సైడింగ్. మొట్టమొదట ఆమ్ల ధర్మాలను పరిశీలించింది రాబర్ట్ బాయిల్. ఆమ్లాలు రుచికి పుల్లగా ఉంటాయి. నీలిరంగు లిట్మస్ పేపర్ను ఎరుపు రంగులోకి మారుస్తాయి. ఇవి కార్బోనేట్లు, బైకార్బోనేట్లతో చర్య జరిపి కార్బన్ డయాక్సైడ్ను విడుదల చేస్తాయి. అలోహ ఆక్సైడ్లను నీటిలో కరిగించినప్పుడు ఆమ్లాలు ఏర్పడతాయి. ఉదాహరణ సల్ఫ్యూరిక్ ఆమ్లం, హైడ్రోక్లోరిక్ ఆమ్లం, నత్రిక్ ఆమ్లం. సల్ఫ్యూరిక్ ఆమ్లాన్ని H2SO4తో సూచిస్తారు. రసాయనాల రాజు లేదా కింగ్ ఆఫ్ కెమికల్స్ లేదా ఆయిల్ ఆఫ్ విట్రియల్ అని పిలుస్తారు. దీనిని స్టోరేజ్ బ్యాటరీలో ఉపయోగిస్తారు. నత్రిక్ ఆమ్లాన్ని రాయల్ వాటర్, ఆక్వా ఫోర్టిస్ అని పిలుస్తారు. హైడ్రోక్లోరిక్ ఆమ్లం మానవుని ఉదరములో ఉత్పత్తి అవుతుంది. ఈ ఆమ్లత్వాన్ని తగ్గించడానికి బేకింగ్ సోడా లేదా సోడియం బైకార్బోనేట్ను ఉపయోగిస్తారు. ఆమ్లాల pH విలువ 1 నుండి 6.99%. ఆమ్లాల్లో బలమైన ఆమ్లం HCl, బలహీన ఆమ్లం CH3COOH. సహజ సిద్ధంగా లభించు ఆమ్లాలు, వాటి ఉత్పత్తి స్థానాలు.
ఆమ్లాలు. లినోలిక్ ఆమ్లం ప్రాముఖ్యత పత్తిలో ఉండే ఆమ్లం. ఆమ్లాలు. అరాకినోడిక్ ఆమ్లం ప్రాముఖ్యత వేరుశనగల్లో ఉండే ఆమ్లం. సిట్రిక్ ఆమ్లం ప్రాముఖ్యత నిమ్మకాయలలో ఉండే ఆమ్లం. మాలిక్ ఆమ్లం ప్రాముఖ్యత ఆపిల్ పండ్లలో ఉండే ఆమ్లం. ఆస్కార్బిక్ ఆమ్లం ప్రాముఖ్యత ఉసిరిలో సి విటమిన్ ఉండే ఆమ్లం. టార్టారిక్ ఆమ్లం ప్రాముఖ్యత చింతపండులో ఉండే ఆమ్లం. ఫార్మిక్ ఆమ్లం ప్రాముఖ్యత చీమలలో ఉండే ఆమ్లం. లాక్టిక్ ఆమ్లం ప్రాముఖ్యత పాలలో ఉండే ఆమ్లం. బ్యూటరిక్ ఆమ్లం ప్రాముఖ్యత వెన్నలో ఉండే ఆమ్లం. యూరిక్ ఆమ్లం ప్రాముఖ్యత మూత్రంలో ఉండే ఆమ్లం. స్టియరిక్ ఆమ్లం ప్రాముఖ్యత సబ్బుల్లో ఉండే ఆమ్లం. ఎసిటిక్ ఆమ్లం ప్రాముఖ్యత వెనిగర్లో ఉండే ఆమ్లం. లారిక్ ఆమ్లం ప్రాముఖ్యత కొబ్బరి నూనెలో ఉండే ఆమ్లం. హైడ్రోక్లోరిక్ ఆమ్లం ప్రాముఖ్యత జీర్ణ రసాలలో ఉండే ఆమ్లం. అమైనో ఆమ్లం ప్రాముఖ్యత ప్రోటీన్స్. కార్బోనిక్ ఆమ్లం ప్రాముఖ్యత సోడా సీసాలో ఉండే ఆమ్లం. సాలిసిలిక్ ఆమ్లం ప్రాముఖ్యత అమృతాంజనంలో ఉండే ఆమ్లం. నోట్ గమనిక: ఈ ఆమ్లాన్ని ఆయిల్ ఆఫ్ వింటర్ గ్రీన్ లేదా వింటర్ తైలం అని అంటారు. అలాగే ఆస్పిరిన్ను ఎసిటైల్ సాలిసిలిక్ ఆమ్లం అని కూడా పిలుస్తారు. ఆక్సలిక్ ఆమ్లం ప్రాముఖ్యత టమాటోలో ఉండే ఆమ్లం. గమనిక: బట్టలపై ఏర్పడిన సిరా మరకలను, తుప్పు మరకలను తొలగించడానికి ఈ ఆమ్లాన్ని ఉపయోగిస్తారు. గాజుపైన అక్షరాలను ఏర్పరచడానికి హైడ్రోఫ్లోరిక్ ఆమ్లం ఉపయోగిస్తారు. క్షారాలు సైడింగ్. క్షారాలు సైడింగ్. ఇవి రుచికి చేదుగా ఉండి జారుడు స్వభావాన్ని కలిగి ఉంటాయి. ఇవి ఎరుపు రంగు లిట్మస్ కాగితాన్ని నీలం రంగులోనికి మారుస్తాయి. వీటిని అమోనియం లవణాలతో వేడి చేస్తే అమోనియా వాయువు వెలువడుతుంది. ఇవి నారింజ రంగు గల మిథైల్ ఆరెంజ్ సూచికను పసుపు రంగుకు మారుస్తాయి. లోహ ఆక్సైడ్లను నీటిలో కరిగిస్తే క్షారాలు ఏర్పడతాయి. ఉదాహరణ 1. మొట్టమొదట క్షారాల ధర్మాలను పరిశీలించినది రౌలే.
లోహ ఆక్సైడ్లను నీటిలో కరిగిస్తే క్షారాలు ఏర్పడతాయి. ఉదాహరణ 1 సోడియం హైడ్రాక్సైడ్ NaOHతో సూచిస్తారు. దాహక సోడా కాస్మిక్ సోడా. 2 పొటాషియం హైడ్రాక్సైడ్ KOHతో సూచిస్తారు. శరీర శుభ్రత సబ్బు. 3 కాల్షియం హైడ్రాక్సైడ్ CaOH2తో సూచిస్తారు. తడి సున్నం, సున్నపు నీరు, lime water, milk of lime. 4 Magnesium hydroxide Mg (0H2తో సూచిస్తారు. Milk of magnesia. 5 Calcium oxide CaOతో సూచిస్తారు. పొడి సున్నం క్విక్ లైమ్. 6 కాల్షియం కార్బోనేట్ CaCO3 సూచిస్తారు. సున్నపు రాయి లేదా చలవరాయి లైమ్ స్టోన్. 7 అమ్మోనియం హైడ్రాక్సైడ్ NH4 0Hతో సూచిస్తారు. గాజును శుభ్రంపరిచే ద్రవాలు లేదా కోలిన్ స్ప్రై. మొట్టమొదట క్షారాల ధర్మాలను పరిశీలించినది రౌలే. క్షారాలలో బలమైన క్షారం NaOH, KOH, బలహీన క్షారం NH4OH. క్షారాల pH విలువ 7.01 నుండి 14. pH మానం తటస్థ ద్రావణాల pH విలువ -7 ఉండును. pH మానం ప్రవేశపెట్టింది సోరెన్సెన్. pH విలువ సాధారణ ద్రవం pH విలువ అమ్మోనియా 11.4, బీర్ pH విలువ 4.4, జఠర రసం pH విలువ 0.9 నుండి 1.8, సముద్ర నీరు pH విలువ 7.8 -8, రక్తం pH విలువ 7.32 నుండి 7.45, సోడా నీరు pH విలువ 2.6, క్లోమరసం pH విలువ 8.0, కోకోకోలా pH విలువ 6.2, లాలాజలం pH విలువ 6.8, వెనిగర్ లేదా ఎసిటిక్ ఆమ్లం pH విలువ 3, గుడ్డులోని తెల్లసొన pH విలువ 5.6, వంట సోడా pH విలువ 8.2, ఆమ్ల వర్షాలు pH విలువ 2.4, బత్తాయి pH విలువ 3.5, బట్టల సోడా pH విలువ 12.8.
పాలు pH విలువ 6.6, కాఫీ pH విలువ 4.8, మూత్రం pH విలువ 6, వర్షపు నీరు pH విలువ 5.6, స్వచ్ఛమైన నీరు pH విలువ 7.0, నిమ్మరసం pH విలువ 2 లేదా 3.0. ఆమ్ల వర్షాలు pH విలువ 5.6 కన్నా తక్కువ. సబ్బు నీరు pH విలువ 10.0. కార్ బ్యాటరీలోని ఆమ్లం pH విలువ 0-1. పైత్యరసం pH విలువ 6.8. స్వేదన జలం pH విలువ 7. మిల్క్ ఆఫ్ మెగ్నీషియా pH విలువ 10.6. మంచినీరు pH విలువ 7.0. సోడా pH విలువ 5.5. సోడియం pH విలువ, సోడియం హైడ్రాక్సైడ్ pH విలువ 13.8.